మాటలు వస్తాయా ఇట్లాంటివి దండిగా చదువుతా ఉంటాయి. అవన్నీ ఉన్నా వీళ్ళదే మెదులుతాను తలకాయలు నాకు. ఈ పిల్లని చేస్తాను చూడాల, ఆ పిల్లని చేస్తాను.
ఏమన్నా ఈ చుట్టుపక్కల ఆనే ఉంది, నిలబడి నిలబడి రాడా.
బయటికి రా.
ఏం పేరమ్మా నీ పేరు?
సునీత. అన్నీ జరుగుతుంటాయి, అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లే మనము. ఇట్లా ముందర ఇద్దరు ఉంటే ఇట్లా చూస్తా ఉండేది రోజు.
ఇంకోటి చూడు.
ఇదారు దెబ్బేసేది ఆ పిల్లోని పనికి పోయినప్పుడు.
ఎండకి పాపము. బాగానే.
కానీ ఈ విషయం తెలియదు నాకు. వీళ్ళిద్దరు పిల్లలు పుట్టిండేది కూడా నాకు తెలియదు.
ఊరు రాలే కనీసం ఇంట్లో అన్నీ నీకు చేసేకి.
ఎవరు విషయం నాకు నిన్న తెలిసింది కాదు.
మా అత్త మామ కానీ బీగం వేసుకొని వెళ్ళిపోయినారు బయటకు నూకేసి. మేము బాత్రూంలో ఉన్నాము, పిల్లల్ని వేసుకొని. అదే ఇల్లు అదే వాకిలి మాకు అన్నీ బయటే ఉంటాము అంతా. 6 ఏళ్ళ కింద పెళ్ళయింది. 2 సంవత్సరాల నుంచి ఇంకొక ఆమెను ఇచ్చేసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. ఇట్లా ఇచ్చేస్తా అంటే మేము అందరికీ చెప్పి గలాట పెట్టుకొని అంతా ఇచ్చేస్తే నాకు ఇష్టం లేదు, నిన్నన్నా వదిలిపెడతాను కానీ నేను దాన్ని మాత్రం వదిలిపెట్టను, నాకు అదే కావాలని వెళ్ళిపోయినాడు. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఇండ్ల పని చేసుకొని ఉంటా ఉన్నాను నేను.
ఇప్పుడు ఎక్కడున్నాడు నువ్వు?
ఇక్కడే పెనుగొండలో ఉంటున్నాను.
ఇల్లు సొంతం ఇల్లు?
సొంత ఇల్లు కాదు, మా అత్తోళ్ళ ఇంట్లోనే బాత్రూంలో ఉంటున్నాను బయట.
ఎందుకమ్మా మీ
మా ఆయన కొట్టి వచ్చినవాడల్లా తాగి కొట్టేది అట్లా చేస్తా అన్నాడని కొట్టేసి వెళ్ళిపోతాడని మమ్మల్ని మా ప్రాణానికి ఇదని చెప్పేసి వెళ్ళిపోయినాను. వాళ్ళు బీగం వేసుకొని వెళ్ళిపోయినారు మమ్మల్ని బయట నూకేసి. దానివల్ల మాకు ఇట్లా అయింది.
ఇప్పుడు వాళ్ళ పోషణ ఎట్లా జరుగుతుంది ముగ్గురిని?
ఎట్లమ్మా?
ఇండ్లు పని చేస్తున్నాను, ఒక ఇల్లు చేస్తున్నాను. ఆ ఇంట్లో చేసి పిల్లల్ని జీవనం చేసుకుంటాను.
నేను స్థానిక ఎంపీటీసీని. నాకు ఆలస్యంగా ఈటీవీ ద్వారా తెలిసింది, లేటుగా తెలిసింది. అందుకే ఈ పిల్లలు ఈ పాప పరిస్థితి చూసి చాలా బాధ వేసింది. అందుకే ఇది వీళ్ళకి న్యాయం చేయాల బిడ్డలకి, ఈ పాపకు మా భర్త పట్టించుకోవడం లేదు అనేసి నాకు తెలిసిన తర్వాత నాకు చాలా బాధ వేసింది. మానవత్వంగా వీళ్ళకి న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ పాప ద్వారా న్యాయానికి పోలీసు ద్వారా కోరుకుంటున్నాను.